Delhi Exit Polls 2025 ఎవరు విజయం సాధించనున్నారు? ఆమ్ ఆద్మీ పార్టీ, BJP, Congress మధ్య పోరు. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. ఈసారి ఢిల్లీలో జరిగే అసెంబ్లీ ఎన్నికలు ఎంత ఆసక్తికరంగా మారాయో తెలుసా? ఆమ్ ఆద్మీ పార్టీ, BJP, Congress మధ్య తీవ్రమైన పోటీ జరుగుతోంది. ఎవరెవరు విజయం సాధించనున్నారు, ఎవరికి ఆశించిన విజయం దక్కనుందో ఈ వీడియోలో మేము మీకు ఎగ్జిట్ పోల్స్ అంచనాలు, ఫలితాల విశ్లేషణ, విజయాలు, ఓటమి గురించి సవివరంగా చెప్పబోతున్నాము. మరికొన్ని గంటల్లో ఫలితాలు ప్రకటించబడనున్నాయి. ఈ రోజు అసలు ఫలితాలు వస్తాయి. మీ మద్దతు ఎవరికి? దేశ రాజధాని న్యూఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. 70 అసెంబ్లీ స్థానాలు ఉన్న ఢిల్లీలో విజేతగా నిలిచేది ఎవరు అనేది ఉత్కంఠ నెలకొంది. పోలింగ్ ముగిసిన అనంతరం విడుదలైన ఎగ్జిట్ పోల్ ఫలితాలు లైవ్ అప్డేట్స్ ఇలా ఉన్నాయి. దేశ రాజధాని న్యూఢిల్లీ అసెంబ్లీ పోలింగ్ ముగియగా భారీగా ఓటింగ్ నమోదైంది. దేశ రాజకీయాలను తీవ్రంగా ప్రభావితం చేసే ఈ ఎన్నికల్లో విజేత ఎవరు అనేది ఈ రోజు తేలనుంది. పోలింగ్ ముగిసిన అనంతరం విడుదలైన ఎగ్జిట్ పోల్ ఫలితాలు ఆసక్తికరంగా ఉన్నాయి. మరోసారి ఆమ్ ఆద్మీ పార్టీ విజయం సాధించి హ్యాట్రిక్ ఘనత పొందుతుందా? Congress పూర్వ వైభవం సాధిస్తుందా? సుదీర్ఘకాలం తరువాత ఢిల్లీని BJP చేజిక్కించుకుంటుందా అనేది ఉత్కంఠ నెలకొంది. మొత్తం 70 స్థానాల్లో పార్టీల పోటీ ఇలా ఉన్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీ మొత్తం 70 స్థానాల్లో బరిలో దిగింది. Congress పార్టీ 70 స్థానాల్లో పోటీ. ఎన్డీఏ కూటమి BJP 68, జేడీయూ 1, ఎల్జేపీఆర్వి ఒక స్థానంలో పోటీ చేయలేదు. మొత్తం 70 స్థానాలు. పోటీ చేసిన అభ్యర్థులు మొత్తం 699 మంది. మహిళా అభ్యర్థులు 96 మంది. మొత్తం ఓటర్లు 1.56 కోట్లు. పురుషులు 83.8 లక్షలు, మహిళలు 72.4 లక్షలు, ఇతరులు 1267 మంది. ఢిల్లీలో 27 ఏళ్ల తర్వాత BJP అధికారం. ఢిల్లీలో సుదీర్ఘకాలం తరువాత BJP అధికారం చేపట్టబోతున్నదని పీపుల్స్ పల్స్, కొడిమే సంస్థలు తమ ఎగ్జిట్ పోల్ ఫలితాల్లో వెల్లడించాయి. ఢిల్లీ ప్రజలు డబుల్ ఇంజిన్ సర్కార్ వైపు నిలిచారని ప్రకటించింది. మొత్తం 70 అసెంబ్లీ స్థానాలు. BJP 51 నుండి 60 సీట్లు, ఆమ్ ఆద్మీ పార్టీ 10 నుండి 19 సీట్లు, Congress పార్టీకి ఒక్క సీట్ కూడా లభించకపోవచ్చు. Delhi Assembly ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ వెలువడుతున్నాయి.
6 గంటలకు Delhi Assembly ఎన్నికల పోలింగ్ ముగియగా 6:30 గంటల నుంచి వివిధ సర్వే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ అంచనాలను విడుదల చేస్తున్నాయి. హ్యాట్రిక్ విజయంపై అధికార ఆమ్ ఆద్మీ పార్టీ కన్నేయగా ఈసారి ఎలాగైనా ఢిల్లీ పీఠాన్ని దక్కించుకోవాలని BJP ఆసక్తిగా ఉంది. మరోవైపు తాము కూడా పోటీలో ఉన్నామని Congress పార్టీ చెబుతోంది. అయితే తుది ఫలితాలు ఏంటి అనేది తెలియాలంటే ఒకరోజు ఆగాల్సిందే. గత కొన్ని నెలల నుంచి సాగుతున్న ఢిల్లీ ఎన్నికల సమరం నేటితో ముగిసింది. ఢిల్లీ ఓటర్లు తమ నిర్ణయాన్ని ఈవీఎంలలో నిక్షిప్తం చేశారు. 6 గంటలకు Delhi Assembly ఎన్నికల పోలింగ్ పూర్తి కాగా 6:30 గంటల నుంచి ఎగ్జిట్ పోల్స్ వివిధ సంస్థలు వెల్లడిస్తున్నాయి. అయితే ఇటీవల కొన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా చాలా ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తలకిందులుగా కాగా Delhi Assembly ఎన్నికలపై నిర్వహించిన సర్వేలు ఏమి చెబుతున్నాయి అనేది తీవ్ర ఉత్కంఠంగా మారింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను అందుకుంటాయో లేక తలకిందులు చేస్తాయా అనేది తీవ్ర చర్చనీయాంశం అవుతోంది. ఎగ్జిట్ పోల్ ఫలితాలు: జేవీసీ పోల్ BJP 39 నుండి 45 సీట్లు, ఆమ్ ఆద్మీ పార్టీ 23 నుండి 31 సీట్లు, Congress 0 నుండి 2 సీట్లు, ఇతరులు 0 నుండి 1 సీట్లు. పీపుల్స్ పల్స్ BJP 51 నుండి 60 సీట్లు, ఆమ్ ఆద్మీ పార్టీ 10 నుండి 19 సీట్లు, Congress 0. ఏబీపీ మ్యాట్రిస్ BJP 35 నుండి 40 సీట్లు, ఆమ్ ఆద్మీ పార్టీ 32 నుండి 37 సీట్లు, Congress 0 నుండి 1 సీట్లు. రిపబ్లిక్ పి మార్క్ BJP 39 నుండి 49 సీట్లు, ఆమ్ ఆద్మీ పార్టీ 21 నుండి 31 సీట్లు, Congress 0 నుండి 1 సీట్లు. ఢిల్లీ టైమ్స్ now BJP 39 నుండి 45 సీట్లు, ఆమ్ ఆద్మీ పార్టీ 22 నుండి 31 సీట్లు, Congress 0. ఆత్మసాక్షి BJP 38 నుండి 41 సీట్లు, ఆమ్ ఆద్మీ పార్టీ 27 నుండి 30 సీట్లు, Congress 1 నుండి 3 సీట్లు. చాణక్య స్ట్రాటజీస్ BJP 39 నుండి 44 సీట్లు, ఆమ్ ఆద్మీ పార్టీ 25 నుండి 28 సీట్లు. కేకే సర్వే BJP 22, ఆమ్ ఆద్మీ పార్టీ 39, Congress 0. పీపుల్స్ ఇన్సైట్ BJP 40 నుండి 44 సీట్లు, ఆమ్ ఆద్మీ పార్టీ 25 నుండి 29 సీట్లు, Congress 0 నుండి 1 సీట్లు. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ BJP, Congress మధ్య పోరు జరుగుతుండగా ప్రముఖంగా మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ, BJP హోరాహోరీగా తలపడుతున్నాయి. 27 ఏళ్లుగా ఢిల్లీలో అధికారానికి దూరమైన BJP తిరిగి సీఎం కుర్చీని దక్కించుకోవాలని చూస్తుండగా ఆమ్ ఆద్మీ పార్టీ హ్యాట్రిక్ కొట్టాలని బలంగా కోరుకుంటోంది. మరోవైపు 2013 వరకు 15 ఏళ్ల అధికారంలో ఉన్న Congress పార్టీ ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. దీంతో ఈ ఎన్నికల్లో బోనీ కొట్టాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఎవరి వైపు మొగ్గు చూపుతాయి అనేది తీవ్ర ఉత్కంఠను రేపుతున్నాయి. ఢిల్లీలో సాయంత్రం 5 గంటల వరకు 57.7% పోలింగ్ నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. 70 అసెంబ్లీ స్థానాలు ఉన్న ఢిల్లీ శాసనసభకు ఇవాళ ఒకే విడతలో ఎన్నికలు జరిగాయి. Delhi Assembly ఎన్నికల్లో మొత్తం అన్ని పార్టీల నుంచి 699 మంది అభ్యర్థులు పోటీలో నిలిచారు. ఢిల్లీ ఎన్నికల పోలింగ్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 13,766 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. హోమ్ ఓటింగ్ సౌకర్యం కలిగిన 7,553 మంది ఓటర్లలో 6,980 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఢిల్లీ ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశారు. 30,000 మంది పోలీసులు, 220 కంపెనీల పారామిలిటరీ బలగాలను రంగంలోకి దించారు. ఈ నెల 8వ తేదీన ఓట్ల లెక్కింపు చేపట్టి అదే రోజు ఫలితాలు ప్రకటించనున్నారు. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ మొదట్లో చాలా మందకోడిగా సాగింది. అయితే తొలి గంటలోనే ప్రముఖులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. Delhi Assembly ఎన్నికల పోలింగ్ ఉదయం 7 గంటలకు ప్రారంభం కాగా తొలి గంటలోనే ప్రముఖులు ఓటేశారు. రాష్ట్రపతి ఎస్టేట్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఓటేశారు. Congress పార్టీ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నిర్మాణ్ భవన్లో ఓటు హక్కు వినియోగించుకున్నారు. కేంద్ర మంత్రి ఎస్ జైశంకర్ సతీమణి తుగ్లక్ క్రెసెంట్లోని పోలింగ్ కేంద్రంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. మరో కేంద్ర మంత్రి హార్దీప్ సింగ్ పూరి, ఆయన సతీమణి లక్ష్మీ పూరి తన కుటుంబ సభ్యులు ఆనంద్ నికేతన్లో ఓటు వేశారు. దివంగత నేత సుష్మా స్వరాజ్ కుమార్తె BJP ఎంపీ బన్సూరి స్వరాజ్ జస్పత్లోని పోలింగ్ కేంద్రంలో ఓటేశారు. భారత army chief general Upendra Dwivedi, navy chief admiral Dinesh K Tripathi K Kamaraj లేస్లో vote వేశారు. ఇలా ప్రముఖులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఎగ్జిట్ పోల్స్ గురించి సమగ్రంగా చర్చించుకున్నాము. ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో ఏ పార్టీ విజయం సాధిస్తుందో, ఎవరు ముఖ్యమంత్రి పదవిని దక్కించుకోబోతున్నారో తెలియాలంటే మరికొన్ని గంటలు వేచి ఉండాల్సిందే. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.